మొదలు పెట్టుకుంటే అనంతపురం బార్డర్ అటు తూర్పు గీర్పంట. దాత గౌరవనీయుల మూల సాములు గారు ఎద్దులకు అభిముఖంగా రావాలి. దావీదు గారు గౌరవనీయులు పెద్దలు వారి చేత ఈ ఎద్దుల యజమానికి శాలువతో సన్మానం చేయవలసిందిగా కమిటీ వారి తరపున ఆహ్వానిస్తున్నాను. రామచంద్రెడ్డి ఎద్దులకు ముందురా సన్మాన కార్యక్రమం. ఎవరు ఎద్దుల ఓనర్? రామచంద్రెడ్డి లైవ్ ఉంది, నన్ను నువ్వేరా? ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామము, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా. ఇంకా పాత రికార్డు తుడిపేస్తాడా లేదా ఏం తెలుస్తుంది. ఉత్తమ రథ సారథి కూడా ఉన్నాడు, చెప్తా. రామచంద్రారెడ్డి తీసుకో.
రావద్దండి, లైవ్ కట్టమవుతారు మీరు. ఆ పక్క పోండి, ఈ పక్క రావద్దండి.
రామచంద్రారెడ్డి గారు
అన్న ఉసుకోగలు కోసుకోపో.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో మూడవ జత శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా. ఎం అక్షరారెడ్డి అంటే బిడ్డ, రామచంద్రారెడ్డి బిడ్డ, పగ్గాలు పట్టుకునే వ్యక్తి ఓనరు. ఎవరైనా దాతలుంటే ముందరికి రావచ్చు. వాళ్ళ పేరు ఖాళీ జతలకు పోకుండా ఇవ్వాలనుకున్నారు కమిటీ వారు. అందుకు ఎవరైనా సహకరిస్తే సగౌరవంగా వారి పేరు ప్రకటిస్తాం. మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని గౌరవనీయులు ఎం రామచంద్రారెడ్డి గారు రాయవరం వారి ఎడ్లు 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వేగం తగ్గకూడదు. పోయిన ప్రతి చోట మొదటి స్థానము, అదిగాక గ్యాప్ లేకుండా ఆడుతున్నాయి ఎద్దులు. దిన్నడైలి పందెం ఉంటే దిన్న ఆడుతున్నాయి, రెస్ట్ లేకుండా. ఓనరుకు పేరు తెచ్చినాయి, కావాల్సిన కాడికి డబ్బు తెచ్చినాయి. ఆహా, ఏమది ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం. అనుకున్నది వేగవంతమైనటువంటి లేదు.
నువ్వు అదే పని బీళ్ళు అయితే పోలీసులు వస్తారు ఈడ. తాగకూడదు నువ్వు అదే పని. ఆ సెల్లులో
రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వేగము కాస్త మందగించినది ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం. ఈ లెఫ్ట్ సైడ్ కూడా ఫుల్ టెంపర్తో 15 నిమిషాలు ఎక్కడా తప్పు చేయకుండా కుదురుతుంది. చూద్దాం చివరికి ఏమవుతుందో చెప్పు. తర్వాత కాడ ఎమ్మడి రెడీగా ఉండాలా? జతికలు పగ్గాలు కట్టుకుని రమేష్ నాయుడు కలగొట్ల, బరక సంజీవరాయ సాయివర్ధన్ మిడతలు కారు రెడీ చేసుకో. తర్వాత కాడ ఇమ్మీడియట్ గా జతికలు పగ్గాలు కట్టుకు రెడీగా ఉండాలా? 5 నిమిషాలు అడ్వాన్స్. మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్ మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. టైట్ గా జరుగుతుంది ఫైటింగ్. బ్రహ్మాండమైన పోరాటం. ఆ లెక్కన బోరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా మంచి ప్రదర్శన చేసినట్టే. లెక్కమడి ఎద్దులు ఎక్కడికి వెళ్ళినా దాదాపు అవలీలగా మొదటి స్థానంలోకి వస్తున్నాయి. పోయిన ప్రతి చోట మొదటి స్థానం దీనిలోనే. 6 పళ్ళ విభాగంలో రామచంద్రారెడ్డి 2 జతలు ఉన్నాయి. ఇంకో కాడి కూడా అదే అటువంటి తర్వాత వస్తుంది. నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కీర్తిశేషులు నల్లన్న గారి మనమడు, లాయర్ వెంకటేశ్వర్లు గారి కుమారుడు Kongara Naveen best driver award కింద ఈ రోజు రేపు 2000 ఇవ్వడం జరిగింది. ఈ రోజు బెస్ట్ డ్రైవర్కి 1000, రేపు పెద్ద బండకు 1000. కొంగర నవీన్ యువకుడు ఉత్సాహవంతుడు. Thanks for your cooperation today.
ఓయ్ అక్కడ ఆరు చెప్ప. లే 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 లే, మీరు కానీ అటు జరగండి.
దుమ్ము దుమ్ము లేగుతుంది రైతు కమల గడవనుడు. ఐదో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని చేసిన ఎద్దులు. ఇంతకు ముందు రుద్రభద్ర ఆ ఫస్ట్ రికార్డు, తర్వాత కొత్తకోట గురునాథ్ సెకండ్ రికార్డు, ఆ తర్వాత పిఎల్ మధు జువ్వా ఛత్రపతి బ్రహ్మాండంగా తోలిపోయినటువంటి కోటిది.
మీరు.
కనకబడి రేగుతుంది కొరజాల. రేపు ప్రజాబండ మన సంస్కృతి ఆచారం ఇది. ఆరవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. ఆధిక్యత పెంచుకున్నాయి. మీరు వెళ్ళేది ఏడవ రౌండ్. ఆహా, ఎడ్ల జత యజమానికి మంచి పేరు తెచ్చినటువంటి ఎద్దులు ఆరు పళ్ళ విభాగంలో ఈ పోయిన 2 నెలల నుంచి దాదాపు ఎక్కడికెళ్ళినా మొదటి స్థానం సంపాదిస్తున్న ఎద్దులు. ఆరు పళ్ళల్లో ఎదురులేని పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి రాయవరం రామచంద్రరెడ్డి. ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని గౌరవనీయులు ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగరకర్నూలు జిల్లా, తెలంగాణ వారు 6 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ ఆధిక్యత 48 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. రౌండ్ రౌండ్కు ఉత్కంఠభరితమైనటువంటి వేగం కొనసాగుతున్నది. రసవత్తరం. ఏమది?
పాత రికార్డు వచ్చేసి 15 పట్టలు వేసి 200 చిల్లర తోలినాయను.
రామచంద్రారెడ్డి పైన ఎక్కి తోలే వ్యక్తి ఓనర్. బాగా సెట్ అయినాయి. ఎస్ వాంచి పాడేస్తున్నాయి. అడిగిన 8వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 53 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నారు. కురువ బన్నెల బిచ్చన్న కుమారుడు బన్నెల వెంకట నాగశేషులు గారు ఈ యొక్క కమిటీ వారికి సహకరించాలా, ఎద్దుల ఎందు ప్రేమ చేత బహుమతులైన ఎద్దులకు సహకరించాలనే మంచి ఉద్దేశంతో 5,000 రూపాయలు ఇచ్చి సహకరించారు. వారి కమిటీ వారి తరపున, ఎద్దుల జత యజమానుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బందెల వెంకట నాగశేషులు గారు కన్సోలేషన్ వస్తుంది. 9వ రౌండ్ వైపు పోరాటం కొనసాగుతున్నది. బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. గౌరవనీయులు ఎం రామచంద్రారెడ్డి గారు. ఇవి ఈడనే కాదు, యానైనా అట్నే కొడతారు. 9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని కరెక్ట్ గా 9 నిమిషాలలో పూర్తి చేశారు. అంటే నిమిషానికి రౌండ్ కొడుతున్నాయి. ఆహా! 10వ రౌండ్ వైపు ఏర్సో రామచంద్రారెడ్డి గారి ప్రదర్శన. ఫైర్ అవుతున్నాడు, ఫైర్ అండ్ గ్రౌండ్. ఎద్దులు మండిపోతున్నాయి పెట్రోల్ లాగా. Burning fire on Konidela high school ground. Hi సమయము 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10 నిమిషాలు కంప్లీట్. 10వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 3000 అడుగుల దూరాన్ని గౌరవనీయులు ఎం రామచంద్రారెడ్డి గారి ఎడ్ల జత 10 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది 11. ఇప్పుడు మీరు లాగిన 3 జతల్లో ముందంజలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళాలి, ఈ చివరకు రావాలా. ఇటు తిప్పి 256 అడుగులేస్తే లాగిన 3 జతల్లో ముందంజలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. లెఫ్ట్ చూడు, బిర్రుపక్క మీద ఎక్కడ తగ్గేది ఎడమ పక్క కూడా తగ్గనే తగ్గదు. ఫుల్ టైం పర్ఫార్మెన్స్ ఇస్తుంది ఎద్దు లెఫ్ట్ సైడ్ది, ఎడమ పక్కది.
సమయము మీకు 4 నిమిషాలు మాత్రమే. 11వ రౌండ్ పూర్తయినది. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ భారీగా పెరిగింది. ఇప్పుడు మీరు ఆ చివరకు వెళ్ళి చెవులో ఏముంది, ఈ లైన్ తగిలి ఇటు తిరిగి 256 అడుగులుగా లాగితే లాగిన 3 జతల్లో మీరు ముందంజలో కొనసాగవచ్చు. సమయము మీకు 3 నిమిషాలున్నది. వెళ్ళేది 12వ రౌండ్. ఎం రామచంద్రారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ. అత్యుత్తమమైనటువంటి పోరాట పటిమను ప్రదర్శిస్తున్న వృషభ రాజుల చిరునామా. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేశారు. రెండు చేతులతో కనగొడితే ఒకసారి గుంజి పడేస్తాడు పెద్ద మధ్య. వీళ్ళకి తెలుసు, మీరేం కొత్తలు తెలదనుకున్నారు. బండ పందెం 26 ఏళ్ళ మీరు పుట్టక ముందు నుంచి నడుపుతున్నారు. పొరపాటు అయింది, రెండోసారి పందెం రైట్. 13వ రౌండ్ వెళ్తున్నాయి. సమయము మీకు 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. చెయ్యి కామ తగలకుండా ఇటు 256 అడుగులేస్తే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగవచ్చు. వాంచి వాంచి పడేస్తున్నాడు. లెఫ్ట్ డెబ్బులే పోగు విరగ చూడు, ఎడవ పక్కది బండను రానియకూడదు, దాని ఎట్లే మూలుగనీయకూడదు. తొడవ కడుపు చూడ మనని గట్టిగా సపట్లు ఒకసారి తొడాలి కానీ వెనకబడి పీకి మారుతుందంటే బెబ్బులి పులి. గబ్బర్ సింగ్ ఎద్దు పేరు కూడా సించి పారదెంగుతుందంటే పేపర్ లెక్కన.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని రామచంద్రారెడ్డి గారి ఎడ్లు 13 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకొని సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ప్రస్తుతానికి లాగిన మూడు జతల్లో ఈ జత ముందంజలో కొనసాగుతుంది. అబ్బా కట్టే తీసుకున్నా. సమయము 40 సెకండ్లు మాత్రమే. ఎద్దు ఏమెద్ది లేడమది ఫుల్ టైం 30 సెకండ్లు.
వీళ్ళంతా ఏయ్! ఏయ్! పక్కన ఏయ్! పైనే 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 పైనే. యా లేదు, కర్ర పెట్టలేదు.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభ రాజులు ఎం అక్షరారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ వారి ఎడ్లు వారు కేటాయించినటువంటి 15 నిమిషముల కాల వ్యవధిలో కరెక్ట్ గా 14 రౌండ్లు వేశాయి. 14వ రౌండ్ తగిలేటప్పటికి ఇంకా ఒక్క సెకండ్ ఉంది, ఇంకా తిరగలేదు, సాధ్యం కాదు. అప్పటితో ఆ ఎద్దుల పోరాటం ఆగిపోయింది. 4200 అడుగులు, 14 రౌండ్లు, 4200 అడుగుల దూరాన్ని లాగిన మూడు జతల్లో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రావని ట్రాక్టర్. తర్వాత కానీ మామూలుగా 5 నిమిషాల ముందుగానే అడ్వాన్స్ గా వచ్చి నిలబడి ఉండవలసిందిగా విజ్ఞప్తి చేయడమైనది.